ఫోన్ చేస్తాను, వస్తాను. కరెక్ట్గా 4 గంటలు ఉంటారు.
రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం!
జై జగన్! పెద్దిరెడ్డి నాయకత్వం! పెద్దిరెడ్డి నాయకత్వం! పెద్దిరెడ్డి నాయకత్వం! జై జగన్!
కొంచెం వెనక్కి. No, no, right.
ఈడ నువ్వు తీసుకున్నావు ఇది. తీసుకో, కరెక్ట్గా తీసుకో, ప్రశాంతంగా. బిజీ వద్దు.
Okay sir.
జోహార్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ బి.ఆర్ అంబేద్కర్! జోహార్ బి.ఆర్ అంబేద్కర్!
జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! మిథున్ రెడ్డి అక్రమ అరెస్టు! అక్రమ అరెస్టు! మిథున్ రెడ్డి అక్రమ అరెస్టు! రెడ్ బుక్ రాజ్యాంగం! పోవాలి! రాజ్యాంగం! పోవాలి! జై జగన్! రెడ్ బుక్ రాజ్యాంగం! రెడ్డి అక్రమ అరెస్టు! అక్రమ అరెస్టు! వర్ధిల్లాలి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి! జై జగన్! జై జగన్! జై జగన్!
నాయకత్వం! జై జగన్! జై జగన్! మిథున్ రెడ్డి గారి నాయకత్వం! మిథున్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! మిథున్ రెడ్డి గారి నాయకత్వం! మిథున్ రెడ్డి గారి నాయకత్వం! వెంకటగౌడ గారి నాయకత్వం! వెంకటగౌడ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
అంబేద్కర్ సర్కిల్ ప్రోగ్రాంలో
మిథున్ రెడ్డి అక్రమ అరెస్టుని, మిథున్ రెడ్డి అక్రమ అరెస్టుని జై జగన్!
ఖండించాలి! జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదే మీ రాజ్యం! ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదే మీ రాజ్యం! ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
మిథునన్న అక్రమ అరెస్టు! మిథునన్న అక్రమ అరెస్టు!
మిత్రుల నాయకత్వం వర్ధిల్లాలి. పెద్దిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వెంకటేశ్వర గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం!
మిత్రుల అక్రమ అరెస్టు! మిత్రుల అక్రమ అరెస్టు! మిత్రుల అక్రమ అరెస్టు! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం! మిత్రుల నాయకత్వం! మిత్రుల నాయకత్వం! పెద్దిరెడ్డి రామచంద్ర గారి నాయకత్వం! మిత్రుల నాయకత్వం!
ఇక్కడ విచ్చేసిన జగన్మోహన్ రెడ్డి అభిమానులకు, పెద్దిరెడ్డి అభిమానులకు, అదేవిధంగా స్థానిక మాజీ శాసనసభ్యులు మన గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలు. ఈరోజు ఇక్కడికి చేరిన సారాంశం మనకు అందరికీ తెలుసు. నిన్న అక్రమంగా, అన్యాయంగా మన రాజంపేట ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి పంపించారు. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో ప్రతి నియోజకవర్గంలోన మిథున్ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. మనకందరికీ తెలుసు, ఆ రోజుల్లో దివంగత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన కొడుకు బెంగళూరులో వ్యాపారం చేసుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా, అక్రమంగా చంద్రబాబు వేరే పార్టీ వాళ్ళందరితో కలిపి ఈయన సూత్రధారిగా ఉంటూ ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపించిన విషయం మనకందరికీ తెలుసు. ఇప్పుడు గత మూడో పర్యాయం ఎన్నికైన తర్వాత మిథున్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అందరికీ అభిమానంగా పార్టీ బలోపేతానికి అహర్నిశలా కష్టపడుతూ తన పని తను చేసుకుంటూ పోతుంటే, ఎందుకంటే రామచంద్ర గారి నుంచి మనకందరికీ తెలుసు, ఆయన చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. అప్పట్లో కాంగ్రెస్ను, ఇప్పుడు వైకాపాను జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పార్టీని బలోపేతం చేయడానికి పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి గారు కానీ పెద్దిరెడ్డి కానీ చాలా కష్టపడుతున్నారు. కాబట్టి వీరిద్దరిని ఏదో విధంగా ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశం చేత మొట్టమొదటి నుండి చంద్రబాబు ఆలోచిస్తున్నాడు. ఆయన పరిపాలనకు వచ్చిన వెంటనే ఈ లిక్కర్ స్కామ్, మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఢిల్లీలో ఉంటే రాష్ట్రానికి సంబంధించిన లిక్కర్ కేసు ఆయనకి ఏం సంబంధం ఉంటుందండి చెప్పండి. ఈయనేమి ఎమ్మెల్యే కాదు, క్యాబినెట్ మినిస్టర్ కాదు.
మీరు తీసుకున్న పాలసీలకు ఆయనకి ఏం సంబంధం ఉంటుంది? ఢిల్లీలో ఎంపీగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు తప్పుడు కేసు పెట్టి ఇన్ని రోజులు ఆలోచించి ఆలోచించి ఇంకా రేపొద్దున్న కూడా ఎవరో ఒకరిని అప్రూవల్ చేయించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో, లిక్కర్ కేసులో అక్యూజ్డ్గా పెట్టాలనేసి చంద్రబాబు చేస్తున్నాడు. చంద్రబాబు ఓటుకు ఓటు కేసులు దొరికిపోవడమే కాకుండా నిన్నగాక మొన్న ఆటోమేటిక్గా ఆయన జైల్లో 54 రోజులు ఉండి వచ్చింది. అది రుజువైన తర్వాత ఆయన చేసిన నేరం రుజువైంది కాబట్టి ఆయన జైలుకి వెళ్తున్నారు. మిథున్ రెడ్డి పైన చేసిన అభియోగాలు ఇంతవరకు రుజువు కాలేదు, రుజువు కాను కూడా కావు. ఖచ్చితంగా మిథున్ రెడ్డి గారు బయటకు వస్తాడు, నిర్దోషిగా వస్తాడు. రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా నోటి మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నారు, ఏమిరా చంద్రబాబు వచ్చిన శోకాలము, అనవసరంగా ఇంతమంది పైన అన్యాయంగా కేసులు పెడుతున్నాడు అనేసి ఆయనకంతా పిచ్చి పట్టింది. కొడుకును సీఎంగా చేరేసి నువ్వు రేపు మొన్నాడు రిజైన్ చేసి లోకేష్ సీఎంగా పెట్టేసి నెల రోజుల్లో దరిద్రపడి తెలుగుదేశం పూర్తిగా నాశనం అయిపోతుంది. అప్పటికైనా ప్రజలు ఈ రాష్ట్రంలో సుఖంగా ఉంటారని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆయన వచ్చింది పోలీసుల దగ్గర పరిపాలన చేసి పోలీసులు చెడ్డ పేరు చేయాలని పోలీసుల తరఫున మన అందరిపైన కేసులు పెట్టించి జైలుకి పంపిస్తున్నాడు. ఇంకా ఆయన నిజంగా ఈ సంస్కృతి ఎట్లా వచ్చిందో కానీ ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాని అనాలోచితమైన అన్యాయంగా అందరినీ జైల్లో పెట్టిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సరైన సమయంలో వెంటనే ఎన్నికలు వస్తే మటుకు చంద్రబాబును చిత్తు చిత్తుగా ఓడించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా కావడానికి ముందు చేసిన ప్రమాణాలు, ఆయన చేసిన వాగ్దానాలు ఒక్కటి కూడా నిలుపుకోలేకుండా పోతున్నారు. కాబట్టి ఎవరు ప్రజలుగా ఎవరు కూడా ఆయన హర్షించరు. మనమందరూ ఒక ఐకమత్యంగా పోరాడాలి. మిథున్ రెడ్డికి ప్రొటెస్ట్ చేస్తాం. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు చెప్పిన విధంగా మనము ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడం ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. మీడియా మిత్రులకు మళ్ళీ చెప్తున్నాము, వైకాపా వాళ్ళు ఇంతవరకు ఎక్కడ ఏమి తప్పులు చేయడం లేదు. తప్పులు చేయకుండా కూడా పోలీసులు కొంతమంది మనల్ని ఏదో విధంగా ఇరికించగలని ట్రై చేస్తున్నారు. ఇటు పోలీసు వాళ్ళకు మనవి చేస్తున్నాం, మా పైన తప్పుడు కేసులు పెట్టొద్దండి, మా వాళ్ళని భయపెట్టొద్దండి. మేము ఎలాంటి పరిస్థితుల్లో నీతిగా నిజాయితీగా రామచంద్ర గారి అడుగుజాడల్లో, జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడుచుకుంటాము. రాజ్యాంగం అంటే మాకు గౌరవం ఉంది. మీరు రెడ్ బుక్ రాజ్యాంగంలో దాన్ని ఏదైతే లోకేష్ చెప్తున్న వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి మీరు ప్రయత్నం చేయొద్దని ఆ పోలీసులకు విన్నవిస్తున్నాం. జై జగన్.
పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మాజీ ఎంపీ ఎన్ రెడ్డప్ప గారి ఆధ్వర్యంలో ఏదైతే నిన్న రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసినారో దానికి నిరసనగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. అధికారులకు అర్జీ ఇస్తామంటే వాళ్ళు ఏకపక్షం అయిపోయినారు. కొన్ని ప్రభుత్వంలో ఎవరికన్నా ఇస్తామంటే వాళ్ళు పరిపాలించేది వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు జరగడం లేదు. కాబట్టి ఆయనకు ఒకసారి గుర్తు తెస్తూ మా బాధని ఆయనకు అర్జీ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా విలేకరులకు ఇస్తాము. మీ అందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 14 నెలలు కావిస్తా ఉంది. ఈ 14 నెలల్లో ఏవైతే మీరు తప్పుడు హామీలు ఇచ్చినారో ఆ హామీలు సూపర్ 6 అమలు చేయండి అయ్యా అంటే డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టారు. ఒకరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాలిపోయిందంటారు, ఇంకో రోజు పెద్దిరెడ్డి అటవీ భూమి ఆక్రమించినారంటారు, ఇంకో రోజు మిథున్ రెడ్డి మద్యపానం కేసులో నిందితులు అంటారు. అంటే ఈ విధంగా పేద ప్రజల సంక్షేమాన్ని అమలు చేయకుండా తప్పుడు ప్రజలకి తప్పుడు సంకేతాలు ఇచ్చేకి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టినారు. మీరు దయచేసి ఈ రాష్ట్రంలో మీకు ఇచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసి ప్రజలకి మీరు ఇచ్చిన వాగ్దానాల్ని, సంక్షేమ పథకాలను అమలు చేయాలా, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు వెంటనే నిలిపేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా కోరుకుంటూ, ఏవైతే మీరు గతంలో మా ప్రియతమ నాయకుడు మిథున్ రెడ్డి గారి మీద కేసు పెట్టినారో 2014లో, దాంట్లో కూడా కోర్టు నిర్దోషం తేలింది. ఇప్పుడు కూడా మళ్ళా మీరు అధికారంలోకి వస్తానే ఈ జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాజకీయంగా బలంగా ఉన్నారని వాళ్ళని వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసేకి ఈ రోజు ఆయన కుమారుడు 3 సార్లు ఎంపీగా అయిన మిథున్ రెడ్డిని మీరు అరెస్ట్ చేయడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. త్వరలో ఆయన న్యాయపరంగా నిర్దోషిగా నిరూపించుకుంటూ కడిగిన ఆనిముత్యంలా బయటకు వస్తారని తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ అక్రమ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జై జగన్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పలమనేరు నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్య అతిథులుగా ఈరోజు మనకు మాజీ ఎంపీ రెడ్డప్పన్న గారు కూడా విచ్చేశారు. నిన్నటి దినాన మనం చూసాం, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పిల్లర్లుగా ఉంటున్నారో, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోడు నీడ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా అండగా ఉండటం ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం. వాళ్ళని రాజకీయంగా ఎదుర్కోలేక దాదాపు 14 నెలలు ఈ తెలుగుదేశం పార్టీ కూటమి పరిపాలనలో మనం చూస్తే ఈ 14 నెలల్లో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలో తొక్కి ఎక్కడ అభివృద్ధికి నోచుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక కీలక నేతల మీద అక్రమంగా అరెస్టులు చేపించడంలో ముందడుగుగా ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మేము ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆయన 3 సార్లు ఎంపీగా గెలిచి ఈరోజు భారతదేశంలోనే ఒక గుర్తింపు అయినటువంటి వ్యక్తిగా ఎంపీ మిథున్ రెడ్డి గారి చరిత్ర ఉంది. అలాంటి వ్యక్తి మీద కూటమి ప్రభుత్వం అక్రమంగా, అన్యాయంగా ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో వాంగ్మూలం ఇచ్చారని ఎక్కడా కూడా ఆధారాలు లేకుండా, ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మిథున్ రెడ్డి గారిని ఎవరైతే ఈ కేసుకు సంబంధించిన అధికారులు ఇప్పటికే విచారించారు. విచారణకు ఆయన హాజరవటం మనం అందరూ కూడా గమనించాం. గతంలో కూడా విచారించారు. ఆయన ఒకటే చెప్పాడు, విచారణకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మీరు ఎప్పుడు పిలిచినా నేను మీకు అందుబాటులో ఉంటా, విచారణకు నేను ఖచ్చితంగా సహకరిస్తానని చెప్పడం జరిగింది. అయినా సరే అనేక రకాలుగా అధికారులను అడ్డం పెట్టుకొని వేధించి, అధికారులను అడ్డం పెట్టుకొని ఎలాగైనా సరే లిక్కర్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి జైలు రాజమండ్రి జైలుకి మిథున్ రెడ్డి గారిని ఎలాగైనా సరే పంపించాలని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం సభ్యులు కావాలనే మీరు గమనిస్తే రాజమండ్రి జైల్లో ఈరోజు ఉంచారు మిథున్ రెడ్డి గారిని. మీరందరూ కూడా గమనించండి, జైల్లో ఉంచొచ్చంటే గుంటూరులో జైళ్ళు ఉన్నాయి, నెల్లూరులో జైళ్ళు ఉన్నాయి, చిత్తూరులో జైళ్ళు ఉన్నాయి. కానీ రాజమండ్రి జైల్లోనే చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి జైలుకే పంపించారంటే వీళ్ళు ఎంత కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారో గమనించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం, ఎవరైతే తొత్తులుగా పనిచేస్తున్నటువంటి అధికారులందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం, ఏ పార్టీ కూడా అధికారం శాశ్వతం కాదు, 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 గుర్తుపెట్టుకోండి అధికారులు.
వీళ్ళు లేని కేసుల్ని అధికారులను అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల మీద కేసులు పెట్టి జైలుకు పంపించాలనే ఆలోచనలో ఎవరైతే ఉంటున్నారో ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు కావచ్చు, అధికారులు కావచ్చు, సహకరించినటువంటి అధికారులు అందరూ కూడా రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గడిచిన మా ప్రభుత్వం 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేర్చి ఈరోజు మీరు కేవలం ఒక ఈవీఎం ద్వారా ఈవీఎంలు మేనేజ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అని దేశవ్యాప్తంగా చర్చలు జరుగుతున్నాయి. దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, దీంట్లో ఎంతమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యారు, ఇవన్నీ కూడా కాకుండా ప్రస్తుతానికి బయటకు రాకపోవచ్చు. లేట్గానైనా సరే లోతుగా దర్యాప్తులు జరిపి ఎవరెవరు దీంట్లో ఏమేం చేశారో అన్నీ కూడా నిజ నిజాలు బయటకు వస్తాయి. ఒక్కొక్కరు చేసినటువంటి తప్పులకు ఖచ్చితంగా శిక్షలు కూడా పడతాయని గుర్తు చేస్తున్నాం, మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఒక్కటే ఒకటి మేము కోరుకుంటున్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, మీకు చేతనైతే మీరు చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చండి, మేము కూడా శభాష్ అంటాం. అంతేగాని చేతకాక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా అండగా ఉన్నటువంటి నేతల మీద కుట్ర చేసి కుతంత్రాలు చేసి జైలుకు పంపించేంత మాత్రాన ఇక్కడ ఎవరు భయపడరు, గుర్తుపెట్టుకొని తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. మా ఒకటే ఒకటి డిమాండ్, ఈ రోజు ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా మేము రోడ్లోకి వస్తాం, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తాం. మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు ప్రజల పక్షాన మేము నిలబడి పోరాడతామని కూడా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మీకు తగినటువంటి బుద్ధి ప్రజలే తెలియజేస్తారని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు, మీ కుమారుడు, మీకున్నటువంటి బీజేపీ పార్టీలో కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ కావచ్చు, ఒక్కటే ఒకటి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్ని పథకాలు ఇస్తున్నారో వాటికన్నా రెట్టింపు ఇస్తాం, సంపద సృష్టిస్తాం, ఒక్క పథకం కూడా ఆగదు, వాలంటీర్ వ్యవస్థ ఆగదు, ఆ వ్యవస్థ కూడా 10,000 జీతం ఇస్తామని ప్రతి ఒక్కరిని మోసం చేసినటువంటి చరిత్ర మీది గుర్తుపెట్టుకోండి. మీరు ఇవన్నీ చేసి మాయ మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేసేశారని మీ బూటకపు మాటలు మీ మీడియాలో చూపించినంత మాత్రాన ప్రజలు ఎవరూ కూడా నమ్మరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన ఏదైనా నష్టపోయాము, కష్టపడ్డాము అంటే అది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు నష్టపోయారు, కష్టపడ్డారు. అదే విధంగా నేను తెలియజేస్తున్నా, ఈరోజు తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆనాడు మా ప్రభుత్వంలో లబ్ధి పొందారు. ఈ రోజు మేము ఈ రోజు కాలర్ ఎగరేసుకొని తిరిగే దమ్ముంది మాకు. మీరు 14 నెలల పరిపాలన గ్రామాల్లోకి ఒకసారి వెళ్ళండి, గ్రామాల్లోకి వెళ్తే మీ సంగతి ఏమో ప్రజలు తెలుస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు మానుకొని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద మీరు దృష్టి పెట్టి ప్రజలకు సేవ చేసే విధంగా మీరు నడుచుకోవాలని ఆ భగవంతుడు మీకు ఇంకనైనా మంచి బుద్ధి ఇచ్చి మారి ప్రజలకు మంచి చేయాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.